Good morning friends. ఈరోజు మనకి మన వెస్టేజ్ కంపెనీలో దొరికే రైస్ బ్రెయిన్ ఆయిల్ గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. ఇది ముందుగా మనకి WHO ద్వారా గుర్తింపు పొందిన చాలా రుచికరమైన ఆయిల్ అండి. ఇది మనకి ఎలా తయారు చేయబడుతుంది? బియ్యపు గింజపై పొర తవుడు యొక్క లోపల పొరలో నుంచి మంది సహజ సిద్ధంగా తయారు చేస్తారండి. మంది ఇందులో ఒరిజినల్, నో ఒరిజినల్ అండి. ఒమేగా 3 ఫ్యాటీ ఆమ్లం, vitamin A, vitamin D3, anti oxidants, తక్కువ క్యాలరీస్ ఉండటం వల్ల మనకి cancer, hormones problem, heart attack problems రాకుండా రోగ నిరోధక శక్తిని పెంపొందిస్తుందండి. ఇది మనకి కల్తీ లేని నూనె అండి. కొలెస్ట్రాల్ లెవెల్ కూడా 0% ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మన కుకింగ్ ఆయిల్ యూజ్ చేయటం వలన వచ్చే బెనిఫిట్స్ నేను మీకు ఇప్పుడు చూపించబోతున్నాను ఫ్రెండ్స్. ఆయిల్ అనేది హీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఇందులో కుకింగ్ చేయాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. పునుగులు అయితే వేయటం జరుగుతుంది. ఫస్ట్ టైం కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్ పునుగులు వేయటం. నెక్స్ట్ టైం సెకండ్ టైం వేస్తున్నాను ఫ్రెండ్స్. సెకండ్ టైం కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత మన ఆయిల్ అసలు చేంజ్ అవుతుందా లేదా అనేది నేను మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. సెకండ్ టైం కూడా కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్ వేయటం అనేది. ఇప్పుడు మనం ఇక్కడ గమనిస్తే మనకి ఆయిల్ అనేది 2 టైమ్స్ వేసిన తర్వాత కూడా కలర్ ఏ మాత్రం చేంజ్ అవ్వలేదు. First point. Second point, మనకి కుకింగ్ చేస్తున్నప్పుడు ఏ మాత్రం కూడా స్మోక్ అనేది రాలేదు ఫ్రెండ్స్. ఇంకో పాయింట్ ఏంటంటే మనకి ఏ మాత్రం కూడా ఆయిల్ అనేది లాగలేదు. చాలా బాగుంది ఫ్రెండ్స్ ఆయిల్ అనేది. సో ఇలాంటి మనం ఆయిల్ యూజ్ చేయడం ద్వారా ఫర్దర్గా ఎటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి రావు. ప్రతి ఒక్కళ్ళు కూడా దీన్ని యూజ్ చేయడం ద్వారా బరువు కంట్రోల్లో ఉంటాము, ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది. సో దయచేసి ప్రతి ఒక్కళ్ళు కూడా మన వెస్టేజ్ వారి రైస్ బ్రెయిన్ ఆయిల్ వాడుకోవాలని కోరుకుంటున్నాను friends. Thank you, wish you well.